నేషనల్ కమిషన్ ఢిల్లీ వరకు పోతాము, పార్లమెంట్లో కూడా పెట్టిస్తాము.
ఈ దేశంలో ఈ దేశంలో ఎస్సీ ఎస్టీలకి మనలాంటి వాళ్ళకి శ్రీరామ రక్ష ఏదన్నా ఉంటే అది కాంగ్రెస్ పార్టీనే.
అవును సార్,
ముందు నుంచి ఇందిరమ్మ కాలం నుంచి, నెహ్రూ నుంచి మన భూములు ఇచ్చిండేది ఇందిరాగాంధీ, ఇండ్లు ఇచ్చిండేది ఇందిరాగాంధీ.
ఇంతవరకు యా గవర్నమెంట్ కూడా ఎవరు
కానీ మనము ఓటు మాత్రము ఆ రోజు ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి వేస్తాం. అదే మనం మనం చేస్తున్న తప్పు.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో
మన పిల్లలు భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలా, మన పిల్లలు మాలాగా ఒక స్థాయికి చదువుకొని ఒక స్టేజ్కి వెళ్ళాలా, మంచి ఆఫీసర్లు కావాలన్న అభిప్రాయం ఉంటే మనము మన సొంత పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించుకుంటేనే మనం సేఫ్గా ఉంటాం. ఇట్లాంటి జరుపుకోకుండా ఉంటాయి.
ఎప్పుడు లేదు సార్, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఎప్పుడు జరగలేదు. ఇప్పుడు వచ్చిన తర్వాత
ఇంకోటి మన కాంగ్రెస్ ఎట్లుందంటే స్వాతంత్రం వచ్చింది కాంగ్రెస్ పాలిస్తుంది. కాంగ్రెస్ ఈ భారతదేశంలో మానవుడు అనే అంటే ఒక ఇండియన్ అంతే మనిషి అని పాలిస్తుంది. ఇది కులాలకు కులాలతో అంటే బీజేపీ కానీ ఇంకో ప్రభుత్వం కానీ కులాలకు అతీతంగా కుల కుల ప్రకారంగా పాలిస్తుంది అనమాట.
కేసులో సాక్ష్యాలు ఎవరు పెట్టారు?
నేను సార్ మెయిన్.
నువ్వు మెయిన్.
నేను ఉండేది అక్కడ, నేను ఒకటే సార్, ఎవరు లేరు. నన్ను నన్ను తీసుకున్నారు సార్. తర్వాత
వాడెవడో ముందు వచ్చి మాట్లాడతాడు, చేయాలని అప్పుడే.
Congress party state S C chairman, పెద్ద పెద్ద మాజీ మంత్రి, జిల్లా అధ్యక్షుల్ని, ఇన్ఛార్జీలు.
ఎస్పీతోనూ డిఎస్పీతోనూ ఆర్డీఓతోనూ ఖచ్చితంగా మేము మాట్లాడతాం. మీ వెనుక మేము ఉంటాము. మీరు ఎవరు భయపడద్దండి, అధైర్యపడద్దండి. ధైర్యంగా ఒక సమస్య వచ్చినప్పుడు మనం ఎదుర్కోవాల్సిందే. ఎదుర్కోలేకపోతే ఇట్లాంటి జరుగుతాయి, భయపడితే ఇట్లాంటి జరుగుతాయి. ధైర్యంగా ఎదుర్కోవాలి మనం, ఎవరికి భయపడకూడదు. ఈ రోజు ఆమె జరిగింది, రేపొద్దున మనకు కూడా జరుగుతుంది.
వాడు సార్ ఇప్పుడు మూడు నెలలు రెండు నెలలకు బెయిల్ మీద వస్తారు. ఎవడలే వాడు అన్ని విషయాలు వాడు ఊరు బహిష్కరణ చేయాల.
ఇవి ఉంటాయి, ఇవి ఉంటాయి పల్లెల్లో ఇవి ఉంటాయి. కాబట్టి మీరు కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. ఎవరు వచ్చినా కానీ
మనం భయపడితే వాడు భయపడిస్తూనే ఉంటాడు. ఏమి మేము మేము మేమైతే ఖచ్చితంగా చెప్తాం, ఇదే విధంగా నువ్వు భయపడిస్తే మా గుండమ్మకి ఏ విధంగా జరుగుతుందో నిన్ను కూడా అదే విధంగా ఆ పరిస్థితికి తీసుకొని వస్తామని కూడా చెప్తాం మేము.
చెప్పినాం సార్.
ఖబర్దారు ఇప్పటి నుంచి కాదు, ఖబర్దారుగా ఖచ్చితంగా నిక్కచ్చిగా చెప్తాం మేము. నిన్నే మేము చేతగాని వాళ్ళం కాదు కదా, మనుషులు నువ్వు మనిషి మేము మనిషి కదా. నీకు అడ్డం రావచ్చు నీ నీ విషయంలో. ఏం నీ ఇంటి విషయంలో అడ్డం వచ్చారా? లేకుంటే నీ పిల్లని అడిగారా? లేకుంటే మీ మీ వంశంలో మా పిల్లని మీరు చేసుకున్నారా? లేదు కదా. ఇది కాదు కదా, పొలం కొనడం తప్ప అంటే దళితులు పొలాలు కొనరా, సంసారం చేసుకోరా? ఈ విధంగా మేము హత్యలు చేయడం దారి చూపిస్తే మేము చేయగలం. వెరీ క్లియర్గా చెప్తున్నాం ఈ మాట. మేము కూడా ఖచ్చితంగా చేస్తాం.
మేమంతా వెళ్ళి ఎస్పీ కలెక్టర్ గారిని కూడా కలిసి ఖచ్చితంగా మేము మాట్లాడతాం.
న్యాయం చేయాలి సార్ వాళ్ళు పెద్దవాళ్ళు మేము.
అది ఈ నెల పన్నెండో తారీఖున ఈ ఈ ఊర్లో, ఈ విలేజ్లో ఒక దళిత కుటుంబానికి చెందినటువంటి రెండు గుండమ్మ అనే మహిళ ఒక అగ్రకులాల వాళ్ళది పొలం కొనుక్కోవడం జరిగింది.
అదొందు
ఆ పొలం మాది, మా తాతదని ఆ ఈ ఊరికి సంబంధించినటువంటి ఏం పేరు వాళ్ళు,
విషయం రాఘవేంద్ర
రాఘవేందర్ రెడ్డి అనే వ్యక్తి ఉదయం ఉదయమే వీళ్ళు పొలం చేసుకోవడానికి వెళితే మీరెట్లొస్తారా అని దౌర్జన్యంగా ట్రాక్టర్తో ఎంత స్పీడ్తో వస్తే అంత స్పీడ్తో ఆమెని గుద్ది చంపడం జరిగింది. కాబట్టి ఇటువంటి దురాఘాతాలు ఇటువంటి దురాఘాతాలు గతంలో జరిగాయి, గత ప్రభుత్వంలో అనేకం జరిగాయి. అందుకోసమే వైఎస్ఆర్సీపీ పార్టీని పాతరేసి ఎస్సీ ఎస్టీలు జోలికి వచ్చి డోర్ డెలివరీ చంపి డోర్ డెలివరీ చేసిన కారణంగా ఈరోజు ప్రజలంతా కలిసి వైఎస్ఆర్సీపీకి సమాధి కట్టారు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ మేమేదో గొప్పలు చేస్తాము, మేము అట్లాంటి వాళ్ళం కాదు, మేము చాలా బుద్ధిమంతులమని చెప్పినటువంటి ఓట్లు వేయించుకొని గెలిచి ఇంకా ఒక నెల కూడా కాలేదు, ఒక్క నెల కాకనే ఈ దళితుల్ని ఒక ఆడ మనిషిని ట్రాక్టర్తో గుద్ది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంపడం జరిగింది. కాబట్టి తెలుగుదేశం పార్టీ అయినా వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా ఒకటే చెప్తున్నాం, దళితులను చంపుతాం లేదా అడ్డంగా నరుకుతామంటే మేము కూడా మేము కూడా దళితులమే. నేను రాష్ట్ర ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ గా నేను చెప్తున్నాను, మేము కూడా ఏం మా కొడవన్లు తెగువ, మా కూడా తెగుతాయి. కాబట్టి మేము గతంలో యాభై ఏళ్ళు నలభై ఏళ్ళ క్రితం దళితులను కాదు, ఈరోజు మేము చదువుకున్నాం, చదువుకొని ఈ స్థాయికి వచ్చాం. కాబట్టి మా వాళ్ళు కూడా మేము కూడా తిరగబడతాం, తిరగబడి దెబ్బకి దెబ్బ ఖచ్చితంగా తీస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని కానీ చేసినటువంటి దుర్మార్గులు ఎవడైనా సరే. కాబట్టి మేము చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీ నాయకులు ఒకటే చెప్తున్నాం, ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి అరాచకాలు చేశారో అట్లే మేము కూడా చేస్తామంటే అతి త్వరలోనే మీకు కూడా భూస్థాపితం అయ్యే రోజు దగ్గర పడుతుంది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు ప్రవర్తించాలని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళుగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి ఇటువంటి సంఘటనలు ఇంకొకసారి ఎక్కడ జరిగినా కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ప్రతిఘటిస్తాం, తీవ్రంగా ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
జిల్లా కలెక్టర్ వీళ్ళకి జిల్లా కలెక్టర్.
నుంచి ప్రభుత్వం నుంచి జిల్లా కలెక్టర్ గారి నుంచి ఈ అబ్బాయి ఒకటే కొడుకు, ఈ అబ్బాయి చదువుకున్నాడు, ఐటీఐ చేశాడు, టెన్త్ క్లాస్ పాస్ అయ్యాడు, ప్రభుత్వ పరంగా ఈ అబ్బాయి ఖచ్చితంగా ఉద్యోగం ఇవ్వాలా. అదేవిధంగా ఐదు ఎకరాలు ఏదైతే దళితుని చంపితే ప్రభుత్వం చట్టంలో ఉండేటువంటి ఏదైతే ఐదు ఎకరాల పొలము ఒక ఉద్యోగము యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా ఖచ్చితంగా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
రక్షణ కల్ రక్షణ.
అదేవిధంగా ఈ అబ్బాయి థ్రెట్ ఉంది. ఈ అబ్బాయి ఒకటే సాక్షి, eye witness, main eye witness. ఆమెను చంపినప్పుడు దగ్గరున్నటువంటి వ్యక్తి కాబట్టి ఇతనికి సెక్యూరిటీ కల్పించాలా, భద్రత కల్పించాలా. మేము ఇప్పుడే వెళ్ళి ఎస్పీని, కలెక్టర్ గారిని కలిసి ఈ విషయం డిస్కస్ చేసి భద్రత ఖచ్చితంగా కావాలా, లేని పక్షంలో ఈ అబ్బాయి కూడా థ్రెట్ ఉంది కాబట్టి మేము వెళ్ళి ప్రభుత్వాన్ని ఇప్పుడే కోరి ఈ అబ్బాయికి భద్రత కల్పించే విధంగా మేము కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కోరుతాం.
మన శంకర్ గారు చెప్పినట్లు అసలు ఇప్పుడు జగను పాపాలు శాపాలు అన్నీ తగిలి పంగనామాలు రెండు పదకొండు వచ్చినాయి. ఇప్పుడు తెలుగుదేశం నెల కూడా కాలేదు, ఒక ఎస్సీ క్యాండిడేట్కు హోం మంత్రిస్తే ఆ పాప ఊరికే డమ్మీ క్యాండిడేట్, పవరంతా చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టుకున్నాడు. ఆ పాపతో స్టేట్మెంట్ ఇచ్చి ఊరికే దళితులు అమ్మ అమ్మని మేము అనలేము, చంద్రబాబు నాయుడుగా చెప్తున్నాం. మరి ఈయన ఎవరు డిప్యూటీ సీఎం కూడా, మరి ఆయన ఆయన కూడా స్పందించాలి, ఆయన కూడా రావాలి, ఇక్కడ వచ్చి చూడాల. ఆయన కూడా మానవత్వాది నేను చేస్తున్నాను అంటున్నాడు. మరి మరి డిప్యూటీ సీఎంగా ఉంటావో నువ్వు స్టెప్టీలో సీఎంగా ఉంటావో మేము చెప్తున్నాము, నీకు నీకు నిజాయితీ ఉంటే ఈ కుటుంబాన్ని దర్శించి ఇక్కడ అందరికి వీళ్ళు ఓదార్చి వీళ్ళు నీ వంతుగా సాయం స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం, కామెంట్ చేస్తున్నాము. మేము రిమాండ్ పోయేదానికి కూడా రెడీ, ఎందుకంటే మీరంతా రిమాండ్లు పోయే సీఎంలు అయినారు, మేము కూడా రిమాండ్ పోతాం. ఎందుకంటే డెబ్బై ఏడు సంవత్సరాలు వచ్చినా నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలు చరిత్ర కన్నడ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, భయపడే ప్రసక్తే లేదు. కాబట్టి మేము అడిగితే వచ్చేది ముష్టి, పోరాడితే వచ్చేది ఆస్తి కోసం మేము అంబేద్కర్ ఆలోచన విధానంతో పోరాడతాం. మా రమేష్ యాదవ్ యాక్టివ్గా ఉండి ఈ కుటుంబానికి వెనుక వెనుక ముందు తోడు కూడా రక్షణ కల్పిస్తాం. తర్వాత కలెక్టర్ కలుస్తాం, సీఎం కలుస్తాం, ప్రధానమంత్రిని కూడా కలుస్తాం. ఈ ఈ బృందం మాత్రం ఎప్పుడు ఆ కుటుంబానికి ఉంటుంది. ఈ ఊరికి ఒక వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇది కల్పిస్తాం. ఎక్కడ కాంప్రమైజ్ ప్రసక్తి లేదు. ఇప్పుడు ఎవరు జాయింట్ కలెక్టర్ అతని కలెక్టర్ కలెక్టర్ కలుస్తాం, సబ్ కలెక్టర్ కలుస్తాం, డిఎస్పీని కలుస్తాం, ఆర్డీఓని కలుస్తాం, అందరం కలుస్తాం. ప్రతి చోట అవసరమైతే దేశవ్యాప్తంగా కూడా ఇష్యూ చేస్తాం. ఎందుకంటే రోజు రోజుకు నెల కూడా కాలే, నెల కూడా కాలేదు, నెల కూడా కాలేదు. అప్పుడే దాడులు దాడులు చేసిన వాళ్ళు సుడిగాటి పోయినాడు జగను, ఇక అయిపోయింది, సైకో పోయినాడు, సైకిల్ వచ్చింది. ఇప్పుడు మేము గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం, కాంప్రమైజ్ ప్రసక్తి లేదు. ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు మేమందరూ ఐకమత్యమై అందరూ ఎక్కువ ఎవరికి అన్యాయం జరిగినా ఎస్సీలే కాదు, రేపు ముస్లిం మీద జరుగుతుంది, లేకపోతే వాల్మీకుల మీద జరుగుతుంది, అన్ని బహుజనుల మీద దాడి చేస్తే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదని హెచ్చరిస్తున్నాం.
మిత్రులారా, ఈరోజు ఆదోని మండలంలో నాగనాథల్లి గ్రామంలో చాలా బాధతో చాలా ఆలోచనలతో కొడతాం, ఆ పార్టీని ఈ పార్టీని కొడదాం అనే భావాలు మానుకోండి. మధ్యన నలిగేది కేవలం ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీ బీసీలు మాత్రమే, మైనార్టీలు. నిన్న మొన్న జరిగిన ఇదే గుజరాత్ రాష్ట్రంలో మహిళ మైనారిటీ ఒక ఇల్లు చర్చి మసీదును ఎలా కడిపారో, ఎలా పడగొట్టారో అనేది కూడా మనం వార్తల్లో విన్నాం. ఇటు దళితులపైన దాడులు, ఈ దాడులు ఆపండి. ఈ దాడులు ఇది ఇంతకు ముందు చెప్పిన మా కాంగ్రెస్ నాయకులు ప్రభుత్వ పరంగా ఎటువంటివి వస్తావో అవి ఖచ్చితంగా మీరు ఇవ్వండి. లేనిచో కాంగ్రెస్ పార్టీ దీనికి పోరాడడానికి సిద్ధంగా ఉంది. అందుకోసమే తక్షణం ఫస్ట్ మొట్టమొదటిసారిగా స్పందించింది ఎవరప్పంటే కాంగ్రెస్ నాయకులు. అది కూడా ఈ నియోజకవర్గ నాయకు ఇన్ఛార్జ్ అయినటువంటి రమేష్ యాదవ్, మారుతిరావు, తర్వాత దిలీప్, ఇంకా తదితరులు మా కాంగ్రెస్ నాయకులు మొదటిసారిగా సందర్శించారు. మొదటిసారిగా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దానిపైన దీనిపైన ముందే మేము స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజే మేము కలెక్టర్ గారికి, తర్వాత సబ్ కలెక్టర్ గారిని, డిఎస్పీ గారు, ఎస్పీ గారిని కూడా కలిసి ఖచ్చితంగా ఈ కుటుంబానికి ఇక్కడ పికెటింగ్ కాకుండా ఈ అబ్బాయికి రక్షణగా పోలీస్ ఎస్కాట్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా పోలీస్ ఎస్కాట్ లేకపోతే ఆ పిల్లోడు జీవనం గడుపుకోవడం చాలా కష్టం. ఉన్నవాళ్ళు కూడా లేని వాళ్ళు అయ్యే పరిస్థితులు రానివ్వద్దండి. ఒక దళిత మహిళగా, హోమ్ మినిస్టర్గా మీకు మేము రిక్వెస్ట్గా చేస్తున్నాం, ఖచ్చితంగా ఒక దళిత తల్లి చనిపోయిన ఆడ కుటుంబం కొడుకు అయినటువంటి ఆ పిల్లోనికి రక్షణ కల్పించండి తల్లి. రక్షణలో భాగంగానే ఆ పిల్లోనికి ఖచ్చితంగా ఎస్కాట్ ఇవ్వండి. చేస్తూ ఈ విషయం ఇంతటితోనే మేము విరమించుకోం, ఈ ఇంతటితోనే మేము ముగించుకోం. వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మా పోరాటం మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖచ్చితంగా ఉంటుంది ఈ జిల్లాలో అనేది కూడా చెప్తూ సెలవు తీసుకుంటాం.
మండలం నాగణాతహళ్లి గ్రామంలో చోటు చేసుకున్న మరి యొక్క గుండమ్మ గారి హత్యాకాండాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అందున ఎస్సీ డిపార్ట్మెంట్ తరపున పూర్తిగా ఖండిస్తూ ఉంది. మరి ప్రభుత్వాలు ఎన్ని మారినప్పటికీ దళితులపైన మాత్రం ఈ దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఎంత బలమైన చట్టాలు వచ్చినప్పటికీ కూడాను ఈ దాడులు జరగడం అనేది చాలా దారుణమైన విషయము. మరి వీటిని మేము ఖచ్చితంగా పార్లమెంట్లో దీన్ని ఇంకా దాన్ని ఇంకొంచెం ఇంప్లిమెంట్ చేసే విధంగా మా రాష్ట్ర అధ్యక్షులు కానీ ఆ పార్లమెంట్లోకి తీసుకెళ్ళబోతా ఉన్నారు. ఇకపైన దళితుడిని ముట్టుకోవాలంటే ఒక్కొక్కడికి వెన్ వెన్నులో వణుకు పుట్టే విధంగా కూడా ఆ చట్టాలు రూపుదిద్దుపోతా ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సాటి మనిషి అని కూడా చూడకుండా చంపినటువంటి ఎవరైతే దుండగులు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి, యావజ్జీవ కారాగార శిక్ష పడాలని చెప్పేసి కాంగ్రెస్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎవరైతే గుండమ్మ గారి పిల్లలు ఉన్నారో వాళ్ళకి నష్టపరిహారంగా మరి మా నాయకులు చెప్పినట్టుగా ఐదు ఎకరాల పొలం, యాభై లక్షల ఎక్స్రేషియా, అదేవిధంగా కుటుంబంలో ఒకరికి ఉద్యోగము ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా జిల్లాలో ఎక్కడ కూడా దళితులపైన దౌర్జన్యాలు జరిగినా కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక విషయం ఏమంటే అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ధైర్యంగా వారి వారి సమస్యలు ఎదుర్కోవాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఎవరు కూడా ఎప్పుడు కూడా రక్షణగా ఉండరు మన వెంట. కాబట్టి మీకు మీరు ధైర్యంగా ఉండండి. గ్రామాల్లో అయితే గ్రామంలో వాళ్ళ వాళ్ళ గ్రామస్తులు ధైర్యంగా ఉండండి. ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. వాడు మనిషే, మనం మనుషులమే. కాబట్టి ధైర్యంగా ఉండి ఈ వీరేష్ కుటుంబాన్ని, కిషోర్ కిషోర్ సారీ కిషోర్ కుటుంబాన్ని మరి గ్రామస్తులంతా కాపాడుకోవాలి.
గుండమ్మ గుండమ్మ
అదేవిధంగా కాంగ్రెస్ కాంగ్రెస్ పక్షాన మేమందరం కూడా కాపాడుకుంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాము. మరి ఆ అబ్బాయికి కూడా మరి వారి తరపు నుంచి ప్రాణహాని ఉంది కాబట్టి ఆ అబ్బాయికి ఏదైనా జరిగితే ఖచ్చితంగా ఆ కుటుంబమే చేసినట్టు మేము భావిస్తాం. కాబట్టి ప్రభుత్వం కూడా దీన్ని చోద్యంగా చూడకుండా మరి కిషోర్ కుటుంబాన్ని, మరి కిషోర్కి ప్రాణ రక్షణగా మరి అన్నగారు చెప్పినట్టుగా ఎస్కార్ట్, స్పెషల్ ఎస్కార్ట్ నియమించి తనకి అండగా నిలవాలని, అన్ని విధాలుగా ఆదుకోవాలని జిల్లా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ఎండ్లూరి లాజరస్, జిల్లా ఎస్ఎస్ఎల్ చైర్మన్.
ఇక్కడ మహిళను ట్రాక్టర్తో గుద్ది దారాది దారుణంగా చంపినటువంటి రెడ్డి రెడ్డి రెడ్డిసు మరి గుండమ్మ అనే ఒక మహిళ, ఆయమ రెడ్డి గారిది పొలం కొనుక్కొని పొలం కొనుక్కోవడం జరిగింది. అవతల రెడ్డి గారు మేము మా రొడ్ల భూమిని నువ్వు కొనుక్కుంటావా ఒక దళితముండా అనే ఒక ఉద్దేశంతో కుట్రపూరితంగా ఆమెను ట్రాక్టర్ తీసుకుని వచ్చి చంపడం జరిగింది. మరి చంచి చంపి దాదాపు కంటే పన్నెండు రోజులు అవుతుంది, వారం అవుతుంది. మరి ఇంతవరకు కలెక్టర్ కానీ, ఎస్పీ గారు కానీ, కనీసం ఆర్డీఓ కానీ, ఎంఆర్ఓ కానీ వీళ్ళ కుటుంబాన్ని సందర్శించాలంటే సిగ్గుచేటని చెప్పేసి, ఈ అధికారులకు సిగ్గుచేటని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర ఎస్సీ సెల్ ప్రెసిడెంట్ గారు మరి శంకరన్న గారు, అలాగే జిల్లా అధ్యక్షులు మరి మాజీ అధ్యక్షులు అయినటువంటి మూలింటి మారెప్ప గారు, కాంగ్రెస్ పార్టీ ఆదోని డివిజన్ మరి ప్రతి ఒక్కరూ ఈ కుటుంబానికి ఇక్కడ చేరుకొని మరి ఆ కుటుంబానికి ధైర్యం చెప్తూ చేస్తున్నాం. ఇంకోటి, కలెక్టర్ గారు మీరు తక్షణమే ఈ రావాల్సిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కాంపెన్సేషన్ ఖచ్చితంగా మీరు దగ్గరుండి ఇప్పించాలి. లేదంటే గాన మీ పైన కూడా S C S T atrocity section four ప్రకారంగా ప్రతి అధికారి నిర్లక్ష్యం చేస్తే వాళ్ళ మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసు వర్తిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే కనీసం ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ గారు కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడికి విచ్చేసి వాళ్ళ స్థితిగతులు ఏ విధంగా ఉన్నా కూడా
తెలుసుకోకపోవడము ఇది ఘోరాది ఘోరం అని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే మా కాంగ్రెస్ కమిటీ తరఫున కలెక్టర్ గారిని కలిసి ఏమి కలెక్టర్ గారిని కలిసి ఎస్పీ గారిని కలిసి వీళ్ళ కుటుంబానికి ఆర్థిక నష్టపరిహారము రావాల్సిన నష్టపరిహారాన్ని మొత్తము ఇచ్చే విధంగా పోరాడతాం. అదేవిధంగా ఎస్పీ గారు కూడా వీళ్ళ కుటుంబానికి కూడా రక్షణ కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో మా అధ్యక్షులు శంకరన్న గారు నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ కి తీసుకుని వెళ్లి ఈ సమస్యని ఈ అక్కడ అధికారులను కూడా సస్పెండ్ చేయించే అంతవరకు మేము పోరాడతామని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై కాంగ్రెస్.
లీడర్ అయిన మార్తన్న గారికి, అట్లే మా డిసిసి జిల్లా అధ్యక్షుడైన బాబురావు అన్న గారికి, మళ్ళీ ఎక్స్ మినిస్టర్ అయిన మారపన్న గారికి, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ లీడర్లు, నా తోటి మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తి ధన్యవాదాలు. మళ్ళీ పన్నెండవ తేదీ ఈ నాగనాథంలో జరిగిన ఘోరమైన సంఘటన అంటే ఒక దళిత మహిళ అయిన గుండమ్మ గారు ఆ రోజు పొలము దారి కోసము లయమని చెప్తే కట్టే కాసు కాపి వెనక నుంచి వచ్చి ట్రాక్టర్తో గుద్దించి ఎక్కించి ఒక మహిళను చూడకుండా చూడకుండా విధంగా ఎక్కించడం చాలా చాలా బాధాకరంగా ఉంది. మళ్ళీ ఆ రోజు మాకు విషయం తెలిసినంటేనే హఠాహుటిగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ పోయి ఆడ ఆమె బాడీ గోస్ హాస్పిటల్లో పోయి బాడీ చూసి సందర్శించి అవి ఆమె చాలా బాధ, మాకు చాలా మనసు కలిసివేసింది. ఈ విధంగా నేను పై దృష్టి తీసుకోపోయి మా ఆలోచనవి మళ్ళీ దానితో సంతోషపడి నువ్వు ప్రజలకు మంచి చేయాల్సింది పోయి మళ్ళీ మీరు నెల కూడా కాలేదు ఇట్లా హత్యలు ఇట్లా ఘర్షణలు చేయడము ఎంతవరకు న్యాయమని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మీకు కూడా రేపు జగన్కి పదకొండు ఇస్తే మీకు పన్నెండు వస్తుందో తొమ్మిది వస్తుందో తెలియదు. ఆ విధంగా తెచ్చుకోవద్దండి. పార్టీ మీకు మంచి గౌ ప్రజలు గౌరవంగా చూస్తే గౌరవపదంగా మీకు ఇచ్చినారు, మీరు దాన్ని నిలబెట్టుకోవాలా. లేని పక్షంలో ఈ కాంగ్రెస్ పార్టీ మీకు తగిన బుద్ధి చెప్పి రాబోయే కాలానికి కాంగ్రెస్ పార్టీ అధికారంగా రావడము ఖచ్చితంగా ఈ మూలంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మీడియా మిత్రులందరికీ నమస్కారం.
नागना हल्ली में जो हुआ है ये बहुत ही दुखदायक विषय है और ऐसे जो विषय है, राष्ट्र में एक महीना हुआ है तेलुगुदेशम पार्टी की जो सरकार आई है, एक महीने में इतने सारे अत्याचार हो रहे हैं दलित समाज पे। और मेरा प्रश्न है सीधी सीधी तरीके से, जो होम मिनिस्टर है वो क्या कर रही है? एक दलित महिला के साथ इतना बड़ा अत्याचार हुआ है, दुर्घटना में उनको हलाक कर दिया गया है, ये बहुत ही दुखदायक विषय है। और आ, हमारे लॉ के हिसाब से, हमारे कानून के हिसाब से जो मुआवजा इनकी फैमिली को मिलना चाहिए वो उनको देना ज़रूरी है। एक नौकरी, पाँच एकड़ ज़मीन और पचास लाख का मुआवजा। और अब हम सभी की अध्यक्षता में अभी जाएंगे, जाकर जिला के कलेक्टर साहब से, आर डी ओ साहब से और एस पी जी से, मजिस्ट्रेट से हम सबसे ये मुतालबा करेंगे और इनको इंसाफ दिलाने की सारी कोशिश करेंगे। धन्यवाद।
మాట్లాడు.